Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే ఎంత అనుకున్నా సరే తాను అనుకున్న డిజైన్స్ని వెయ్యలేకపోతుంది. రాజ్ తను కలుసున్న కొన్ని సంఘటనని గుర్తు చేసుకుంటూ అనుకోకుండా దాన్నే బొమ్మగా గీసేస్తుంది. ఇక కనకమైతే తను రాజ్ని ఎంతగా మిస్ అవుతుందో కావ్యకు అర్థమయ్యేలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే ఇక్కడ చూస్తే రాజ్ కూడా ఒక కంపెనీకి మెయిల్ పెట్టడం కోసం ఎంతలాగా ప్రయత్నిస్తున్నా సరే మిస్టేక్స్ వస్తున్నాయని చెప్పి ముందుగా దాన్ని ఒక పేపర్ మీద రాసి తరువాత మెయిల్ చేద్దామని చెప్పి రాజ్ కొన్ని పేపర్స్ని తీసుకుని తను మెయిల్ చేయడానికి ఏదైతే రాయాలనుకుంటాడో అది అస్సలు రాయలేకపోతుంటాడు. ఇంతలో ఇందిరాదేవి అక్కడికి వచ్చి రాజ్ని చూస్తుంది. రాజ్ దగ్గర కింద పడి ఉన్న పేపర్స్ని చూసి, నాన్న రాజ్ ఏంట్రా ఇదంతా, ఏం చేస్తున్నావు అని చెప్పి ఇంకా రాజ్ని అడగడంతో, అదా నానమ్మ, కళాకృతి ఇండస్ట్రీస్ వాళ్ళకి మెయిల్ పెట్టాలి నానమ్మ, ఎన్నిసార్లు మెయిల్ చేస్తున్నా ఏదో ఒక మిస్టేక్ వస్తుంది, అందుకే రాసిన తర్వాత దాన్ని చూసి టైప్ చేద్దామని అని చెప్పి రాజ్ అంటుంటే, ఓ అయితే ఇప్పుడు కరెక్ట్గా రాస్తున్నావా అని అడగడంతో దానికి రాజ్, ఇప్పుడు బాగానే రాస్తున్నా నానమ్మ అని చెప్పి ఇక రాజ్ చెప్తుంటాడు. ఏంటి ఏమన్నావు, కావ్య ఇండస్ట్రీసా అని అడగడంతో, ఏంటి నానమ్మ కావ్య కాదు, కావ్యకృతి, కావ్యకృతి అని చెప్పి 2-3 సార్లు ఒత్తిపెట్టి చెప్తాడు. దానికి ఒక్కసారి నువ్వు ఏం రాసావో చదువు అని అనడంతో కళావతి ఇండస్ట్రీస్ అని చెప్పి రాజ్ నోటితో పలుకుతుంటే, రేయ్ కావ్యకృతి అని చెప్పి ఒత్తి పెట్టి చెప్పావు, మరి కళావతి అని రాసావేంట్రా అని అడగడంతో దానికి రాజ్ ఒక్కసారిగా పేపర్ వైపు చూసి షాక్ అయిపోతాడు. ఇక ఇందిరాదేవి అయితే, చూడు రాజ్, నువ్వు కావ్యని ఎంతగా దూరం పెడుతున్నావో నీ మనస్సాక్షి చెప్తుంది. చూడు, నువ్వు చేసే పనిలో కూడా కావ్యే వస్తుందంటే నువ్వు తనని ఎంతలాగా మిస్ అవుతున్నావో నీకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా రాజ్కి అర్థమయ్యేలా చెప్పడంతో ఆ మాటలకి రాజ్ అయితే, ఏయ్ కళావతి, నువ్వు నన్ను ఇంతలాగా డిస్టర్బ్ చేస్తున్నావా అని చెప్పి రాజ్ చాలా కోపంగా తన మనసులో కావ్యని తిట్టుకుంటూ ఉంటాడు. ఇక ఉదయాన్నే రాజ్ ఆఫీస్కి వెళ్ళటం కోసం హడావుడిగా రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా ఇంట్లో అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా ఇంతలో రుద్రాణి అనామికకి ఫోన్ చేసి, ఏంటి అనామిక, ఇక్కడ రాజ్ ఏదేదో చెప్తున్నాడు, రేపు వాళ్ళ డిజైన్స్ని ప్రదర్శనశాలలో పెడతాను అని చెప్పి ఏవేవో చెప్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు ఈ విషయంలో రాజ్ని ఓడిపోయేలా చేస్తావని నీ మీద నాకు నమ్మకం ఉంది. కానీ ఇక్కడ చూస్తుంటే అట్లాంటి ఏమీ కనిపించట్లేదు. రాజ్ నేనే గెలుస్తానని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడని చెప్పి ఇక రుద్రాణి చెప్పడంతో రుద్రాణి చెప్పిన మాటలకి అనామిక వెటకారంగా నవ్వుతూ, చూడండి ఆంటీ, అక్కడ అనుకున్నంత మాత్రాన ఏదీ జరగదు. నా చేతిలో తన భార్య గొప్ప డిజైనర్ కావ్య ఉంది. తనతో వేయించిన డిజైన్స్నే అక్కడ డిస్ప్లే చేస్తాము. తర్వాత మీరే చూస్తారు కదా, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ రెండో స్థానంలోకి పడిపోతుంది. ఇప్పటికే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మీద బయట చాలా రూమర్స్ స్టార్ట్ అయిపోయాయి అని చెప్పి ఇక అనామిక అయితే రుద్రానికి చెప్తుంది. ఏమో అనామిక, నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వైతే ఖచ్చితంగా ఇది చేస్తావని నీ మీద నమ్మకం ఉందని చెప్పి రుద్రాణి అయితే ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా అనామిక అయితే తన మేనేజర్ని పిలిచి, ఏయ్ మేనేజర్, అసలు కావ్య డిజైన్స్ ఇస్తుందా అని అడగడంతో, మేడం నేనైతే ఆవిడ డిజైన్స్ ఇస్తుందని నమ్ముతున్నాను, కానీ నాకంటే ఎక్కువగా ఆ మేడం గురించి మీకే తెలుసు, మీరు కూడా నన్ను అడిగితే ఎలా మేడం అని చెప్పి మేనేజర్ మాట్లాడుతూ ఉంటే ఇక పక్క నుంచి సామంత్ అయితే, అనామిక నాకెందుకో ఆ కావ్య ఇది చెయ్యలేదేమో అనిపిస్తుంది అని అంటుంటే ఇక అనామిక నవ్వుతూ, బేబీ ఈ అనామిక మీద నమ్మకం ఉంచు, ఖచ్చితంగా కావ్య మన కంపెనీని నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళి మంచి డిజైన్స్ని ఇస్తుంది, నేను చెప్తున్నాను కదా, నువ్వు నన్ను నమ్ము అని చెప్పి తన చేతిని పట్టుకుని ఇక సామంతో మాట్లాడుతుంది. అలాగే ఇక్కడ చూస్తే రాజ్ ఆఫీస్కి వెళ్ళడానికి హడావుడిగా పైనుంచి కిందకి దిగుతూ ఉంటాడు. అదే టైంలో అపర్ణ దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి పూజ చేస్తూ తను కళ్ళు తిరుగుతున్నట్టుగా, మళ్ళీ తనకి గుండెల్లో నొప్పి వస్తున్నట్టుగా ఫీల్ అవుతూ అబ్బా అబ్బా అని చెప్పి అపర్ణ అయితే ఇబ్బంది పడుతుంటుంది. అది చూసిన రాజ్ హడావుడిగా మమ్మీ మమ్మీ అని చెప్పి అపర్ణ దగ్గరకైతే వెళ్తాడు. ఇంతలో అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. ఎందుకు మమ్మీ, ఎందుకు నీకు ఇదంతా? ఇంట్లో పూజ చేసేవాళ్ళు చాలా ఉన్నారు, నీకు ఆరోగ్యం బాగోలేదు, ఇదంతా నువ్వే చెయ్యాలా అని చెప్పి ఇక రాజ్ అపర్ణకి చెప్పడానికి ప్రయత్నిస్తుంటే అపర్ణ, చూడండి నాకెవ్వరూ చెప్పనక్కర్లేదు, మీరందరూ నేను చెప్పిన పని చేస్తున్నట్టు మాట్లాడుతున్నావేంటి? నాకు ఇష్టమైన పని ఏది కూడా నువ్వు చేయనప్పుడు నువ్వు చెప్పిన మాట నేనెందుకు వినాలి అని చెప్పి ఇక అపర్ణ రాజ్ని నిలదీస్తుంది. ఇంకా పక్కనే ఉన్న ఇందిరాదేవి, ఎందుకు అపర్ణ, నీకు అసలే ఇప్పుడు ఆరోగ్యం కూడా బాగోలేదు, ఇవన్నీ చేయటానికి మేమందరం ఉన్నాం కదా అని అంటూ ఉంటే, లేదత్తయ్య, నాకు ఇష్టమైన పనిని ఈ ఇంట్లో ఎవ్వరూ చేయట్లేదు, అసలు నా మాట ఎవరు వింటున్నారు చెప్పండి అని చెప్పి అపర్ణ మాట్లాడుతుంటే ఇక రాజైతే, ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పిన మాటని వినటం లేదా? ఏం వినట్లేదు చెప్పండి, మీరు ఏం చెప్తే అది చేస్తున్నాను కదా అని చెప్పి రాజ్ అడుగుతూ ఉంటే రాజ్ అడిగిన మాటలకి అపర్ణ, ఏం చేస్తున్నావురా, ఏం చేస్తున్నావు నువ్వు? నా కోడల్ని ఈ ఇంటికి తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చావా? మరి నా మాట వింటున్నానని ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నువ్వు నా గురించి ఏమీ పట్టించుకోక్కర్లేదు, నా కోడలే నా దగ్గర ఉంటే నా యోగక్షేమాలన్నీ తనే చూసుకునేది, నాకు ఏం కావాలన్నా లోటు లేకుండా దాన్ని నాకిచ్చేది. ఇప్పుడు నా గురించి నా ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక అపర్ణ కోపంగా తను వెళ్ళలేకపోయినా తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. రాజైతే ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. ఇక ఇందిరాదేవి అయితే, రాజ్ నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, అపర్ణ పరిస్థితి తెలిసి కూడా నువ్వు తన మనసుని చాలా బాధ పెడుతున్నావు, చివరికి కంపెనీ విషయంలో కూడా కావ్య అవసరాన్ని కాదంటున్నావు, నువ్వు కావ్య లేకుండా ఏది సాధించలేవని త్వరలోనే తెలుసుకుంటావు అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి అయితే చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అయితే రాజ్ దగ్గరికి వచ్చి, రాజ్ వీళ్ళందరూ కావ్య మీద ప్రేమతో అలానే మాట్లాడుతున్నారు, కానీ నువ్వు తన చేసిన తప్పులకి తనని దూరం పెట్టావు, నువ్వు ఎవ్వరిని బాధ పెట్టలేదు, అలాగే ఎవ్వరి మాటని పెడచెవున పెట్టలేదు, నువ్వేంటో నాకు బాగా తెలుసు, నువ్వు ఖచ్చితంగా నెంబర్ 1 పొజిషన్లోనే ఉంటావు, సరేనా, వెళ్ళు, నువ్వు అనుకున్నది సాధిస్తావు అని చెప్పి రుద్రాణి అయితే ఎక్కడ రాజ్ మళ్ళీ తన మనసు మార్చుకుని కావ్యని తెచ్చేస్తాడేమో అన్న టెన్షన్లో ఇక రాజ్కి నోరిపోస్తుంది. రాజ్ కూడా రుద్రాణి మాటల్ని గుడ్డిగా నమ్మి ఊ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రకాశం అయితే సుభాష్తో, అన్నయ్య వీడు చాలా ఆశతో మన కంపెనీకి ఆ అవార్డు రావడం కోసం చాలా కష్టపడుతున్నాడు, కానీ కావ్య లేకుండా ఇదేది సాధ్యం కాదని వీడికి ఎలా తెలుస్తుంది అని చెప్పి ఇక ప్రకాశం చెప్పడంతో దానికి సుభాష్, చూడు ప్రకాశం, ఖచ్చితంగా ఆ అవార్డు మన కంపెనీకే వస్తుంది, కానీ అది రాజ్ చేసిన పని వల్ల కాదు, నేను చేసిన పని వల్ల అని చెప్పి సుభాష్ అయితే నవ్వుతూ ఇక ప్రకాష్తో చెప్తుంటాడు. ప్రకాష్ ఏం మాట్లాడుతున్నావన్నయ్య అని అంటుంటే నిదానంగా తర్వాత నీకే అర్థమవుతుంది అని చెప్పి అక్కడి నుంచి సుభాష్ వెళ్ళిపోతాడు. ఇంకా కావ్య అయితే తను అనుకున్నట్టుగా కొన్ని డిజైన్స్ని తీసుకొని కంపెనీకి అయితే వస్తుంది. మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఆ డిజైన్స్ చూపించడం కోసం ఇక మేనేజర్ ఉన్న క్యాబిన్లోకి వెళ్ళేసరికి అక్కడ మేనేజర్ కనిపించరు. ఇంతలో అక్కడే ఉన్న ప్యూన్ అయితే మేనేజర్ కోసం అడగడంతో పైన ఉన్న క్యాబిన్లో ఉన్నారు, వేరే వాళ్ళతో మీటింగ్లో ఉన్నారు అని చెప్పడంతో ఇక కావ్య ఆ డిజైన్స్ని తీసుకుని ఆ క్యాబిన్లోకైతే వెళ్తుంది. అప్పటికే ఆ క్యాబిన్లో అనామిక అలాగే సామంత్ ఇక కావ్యకి జాబ్ ఇచ్చిన మేనేజర్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా ఇక సామంత్ అయితే, బేబీ ఆ కావ్య డిజైన్స్ ఇస్తుందన్న నమ్మకం నాకైతే లేదు, నాకెందుకో మనం రాంగ్ స్టెప్ వేశామేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు కనుక ఆ అవార్డు మన కంపెనీకి రాకపోతే ఆ రాజ్ దగ్గర మనం తల దించుకోవాల్సి వస్తుంది. అలాగే మన కంపెనీకి వచ్చిన ప్రాజెక్ట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. ఇదంతా ఆలోచించుకుంటుంటేనే నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పి ఇక సామంత్ చెప్తూ ఉంటే దానికి అనామిక, నువ్వేం టెన్షన్ పడకు బేబీ, ఖచ్చితంగా ఆ కావ్య డిజైన్స్ ఇచ్చే తీరుతుంది. తను తనని నమ్మిన వాళ్ళని తను ఎన్నటికీ మోసం చేయలేదు. తన ప్రాణాలు అడ్డేసైనా వాళ్ళ నమ్మకాన్ని నిలబెడుతుంది. తను మన కంపెనీకి కావాల్సిన డిజైన్స్ని ఖచ్చితంగా తీసుకొస్తుంది అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా కావ్య డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అలా ఓపెన్ చేసేసరికి అక్కడ అనామిక అలాగే సామంత్ ఇక మేనేజర్ ముగ్గురిని చూస్తుంది. కావ్య ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. మేనేజర్ వైపు చూస్తుంటే ఇక మేనేజర్, వీళ్ళే మన డిజైన్స్ తీసుకోపోయే పెద్ద కంపెనీ వాళ్ళు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య, ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళ కంపెనీకి నేను డిజైన్స్ వేస్తున్నానా అని అంటుంటే, అవునండి ఈ కంపెనీతోనే మనం డీల్ కుదుర్చుకున్నాం. ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎవరు కాదనుకుంటారు? చాలా కంపెనీలని కాదని మన దగ్గరికి వచ్చారు. మన మీద నమ్మకంతో ఆ డీల్ని మనకిచ్చారు. ఇప్పుడు వాళ్ళకి మనం ఈ డిజైన్స్ ఇచ్చి తీరాలి, ఇవ్వండి మేడం అని చెప్పి కావ్య దగ్గర నుంచి డిజైన్స్ తీసుకోబోతుంటే కావ్య ఆ డిజైన్స్ని ఇవ్వకుండా వెనక్కి అడుగు వేస్తుంది. ఒక్కసారిగా అనామిక, ఏంటి కావ్య, ఏంటి నన్ను చూసేసరికి అంత టెన్షన్ పడుతున్నావు? నువ్వెలా జాబ్ కోసం వచ్చావో నేను కూడా అలాగే ఈ కంపెనీకి జాబ్ కోసం వచ్చాను. నువ్వు నన్ను చూసి కంగారు పడక్కర్లేదు అని అంటుంటే దానికి ఇక మేనేజర్, అవును మేడం, తను కూడా ఇక్కడ జాబ్ కోసమే వచ్చారు. ఆ మేడం సార్తో ఇంటర్వ్యూ జరుగుతుంది అని చెబుతూ ఉంటే ఇక అతన్ని చూసి నువ్వు Samanth group of company chairman కదా అని చెప్పి కావ్య అడగడంతో ఒక్కసారిగా అతను లేచి నుంచుంటాడు. ఇక కావ్యకి మ్యాటర్ మొత్తం అర్థమైపోతుంది. కావ్యని మోసం చేసి రాజ్ కంపెనీని కొల్లగొట్టాలి అనుకునే అనామిక అలాగే సామంత్ వాళ్ళిద్దరికీ బుద్ధి చెప్పేలాగా కావ్య ఆ డిజైన్స్ని వాళ్ళకి ఇవ్వకుండా అసలు జాబ్లోనే ఈ జాబ్కి రిజైన్ చేస్తున్నానని చెప్పి వాళ్ళందరికీ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇక అనామిక అయితే చూడు, నువ్వు నీ భర్తని నీ బంధువులని వదులుకొని ఎవ్వరు వద్దనుకుని ఆ ఇంట్లో నుంచి వచ్చేసావు. కనీసం నువ్వు వెళ్ళేటప్పుడు నిన్ను ఆపడానికి కూడా ఎవరూ ప్రయత్నించలేదు. కానీ అదే కుటుంబం కోసం నువ్వు ఇంతలాగా కష్టపడుతున్నావు. చూడు, నా మాట విను, నీకు మంచి ఆఫర్ ఇస్తాను. నువ్వు ఆ డిజైన్స్ మాకిస్తే నీకు కావలసినంత డబ్బిస్తాను. అలాగే ఇదే కాదు, రానున్న రోజుల్లో నువ్వు మంచి స్థాయిలో ఉంటావు. అప్పుడు ఎవరైతే నిన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టారో వాళ్ళు నీ కాళ్ళ దగ్గరికి వస్తారు అని అంటుంటే, చూడు, నువ్వు ఆ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి ఈ సామాన్ దగ్గరికి చేరుకున్నావు. కానీ నా భర్తకి నా మీద ఉన్న ప్రేమని బయటికి తీసుకురావడం కోసం ఆ గడప దాటాను. అంతేగాని వాళ్ళ ఆస్తులను కొల్లగొట్టాలని, అలాగే వాళ్ళ పరువు మర్యాదల్ని నడి రోడ్డున పడేయాలని, ఇక నా భర్త కంపెనీలని నామరూపాలు లేకుండా చేయాలని నేను అనుకోవటం లేదు. అసలు నీ దగ్గర నేను పనిచేస్తున్నాను అన్న సంగతి తెలుస్తుంటేనే ఒళ్ళంతా పాములు జర్రలు పాకినట్టుగా ఉంది. అసలు నీలాంటి దాని దగ్గర నేను ఎలా ఉద్యోగం చేస్తా అనుకుంటున్నావు అని చెప్పి ఇక కావ్య చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే సామంత్, ఏంటి బేబీ ఇలా జరిగింది? ఇంకాసేపట్లో అక్కడ మన కంపెనీ నుంచి వెళ్ళవలసిన డిజైన్స్ వెళ్ళకపోతే తర్వాత ఇప్పటి వరకు వచ్చిన కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అలాగే కొత్త కొత్త క్లయింట్స్ వాళ్ళు అవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. తర్వాత మన కంపెనీ నెంబర్ 2 పొజిషన్ నుంచి 0కి పడిపోతుంది. నీకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక సామంత్ అనామికతో మాట్లాడుతుంటే అనామిక ఏం మాట్లాడలేక, ఏయ్ మేనేజర్ అలా చూస్తున్నావేంటి, వెళ్ళు, వెళ్ళి ఎలా అయినా సరే ఆ కావ్య దగ్గర ఉన్న డిజైన్స్ తీసుకో అని అంటుంటే ఇక మేనేజర్ మేడం ఆగండి మేడం అని చెప్పి కావ్య వెంట పడుతుంటాడు. ఇక కావ్య వాళ్ళకి లొంగదు అన్న సంగతి తెలుసుకుని కొంతమంది రౌడీలతో కావ్యని తరుముతారు. తన దగ్గర ఉన్న డిజైన్స్ లాక్కోవడానికి ప్రయత్నిస్తుంటారు. కావ్య అయితే వాళ్ళ నుంచి తప్పించుకొని వీళ్ళు ఎక్కడైతే నామినేషన్ చేస్తారో అక్కడికి ఆ డిజైన్స్ని తీసుకుని అతి కష్టం మీద వెళ్తుంది. అప్పటికే రాజ్ అయితే కంపెనీలో వాళ్ళ ఆఫీస్లో పనిచేసే డిజైనర్స్ దగ్గర నుంచి డిజైన్స్ని తీసుకుంటాడు. అవి నచ్చకపోయినా ఇక తప్పని పరిస్థితుల్లో వాటిని తీసుకుని అక్కడికైతే వెళ్తాడు. ఇక రాజ్ డిజైన్స్ని అక్కడ డిస్ప్లే పెడుతున్న టైంలో కావ్య వాటిని వాళ్ళకి Swaraj group of company designs అని చెప్పి ఇవ్వడంతో కావ్య ఇచ్చిన డిజైన్స్కి అక్కడ అందరూ కూడా బాగా ఇష్టపడతారు. అప్పటి వరకు రాజ్ కంపెనీలో 12 కోట్ల నష్టంతో నడుస్తున్న కంపెనీ ఉన్నట్టుండి ఒక్కసారిగా 100 కోట్ల టర్నోవర్తో ముందుకు వెళ్తుంది. అది చూసిన రాజ్ ఇక నోటి నుంచి మాట రాదు. దానంతటికీ కారణం కావ్యే అన్న సంగతి తెలిసిన కనీసం కావ్యకి thanks కూడా చెప్పడు. రౌడీలు తరమడం వల్ల కావ్యకి కొన్ని గాయాలు తగులుతాయి. ఆ గాయాలని తుడుచుకుంటూ కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే బయటికి వచ్చిన రాజ్ కలవతి అని పిలవడంతో కావ్య వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక రాజ్ అయితే తన చేతిలో ఉన్న అవార్డుని కావ్య చేతిలో పెడతాడు. ఈ అవార్డు నాకు రావడానికి కారణం నువ్వే. నీ సహాయాన్ని ఏ రకంగా కూడా తీసుకోకూడదని అనుకున్నాను. కానీ ఈరోజు నువ్వు వేసిన డిజైన్స్ వల్లే నాకు ఈ అవార్డు వచ్చింది. పైగా 12 కోట్ల లాస్లో ఉన్న మన కంపెనీ ఉన్నట్టుండి 100 కోట్ల టర్నోవర్తో ముందుకు వెళ్ళడం అనేది ఇది ఈ 100 సంవత్సరాల చరిత్రలో గణనీయమైంది అని చెప్పి ఇక రాసైతే కావ్యని పొగడలేక పొగడలేక పొగుడుతూ ఉంటాడు. అంతలో అక్కడికి సుభాష్ అలాగే ప్రకాశం కూడా వస్తారు. సుభాష్ అయితే కావ్యకి షేక్ హ్యాండ్ ఇచ్చి, అమ్మ కావ్య, నాకు తెలుసమ్మా, నువ్వు ఖచ్చితంగా రాజ్ ప్రాబ్లంలో ఉంటే దాన్ని తెలుసుకుని వస్తావని నాకు తెలుసు. నీ మీద నమ్మకంతోనే నేను ధైర్యంగా ఉన్నాను అని చెప్పి సుభాష్ మాట్లాడుతూ ఉంటే ఇక ప్రకాశం, అన్నయ్య అంటే నువ్వు నాకు చెప్పాలి అనుకున్నది ఇదేనా అని అనడంతో దానికి సుభాష్, ఇలా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు, కానీ జరిగింది. ఇలా జరగాలని కోరుకున్నాను అంతే. చూడు రాజ్, ఇప్పటికైనా నీ అహాన్ని పక్కన పెట్టు, కావ్యని తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకురా అని చెప్పి రాజ్కి నచ్చ చెప్పడంతో రాజ్, చూడండి డాడ్, తను మన కంపెనీలో డిజైనర్గా వర్క్ చేయడానికి 10 సంవత్సరాలు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది. తన బాధ్యతని తను నెరవేర్చింది అంతే.
ఇంత మాత్రానే మీరు ఏవేవో చెప్పి నా మనసు మార్చాలని ప్రయత్నించకండి అని చెప్పి రాజ్ తన కారులో వెళ్ళి కూర్చుంటాడు. ఇక సుభాష్ అలాగే ప్రకాశం కావ్య దగ్గరకు వచ్చి, అమ్మా కావ్య, ఇకనైనా మీ పంతాలన్నీ వదిలేయండి. నీకోసం అపర్ణ ఎంతలా కలవరిస్తుందో, నువ్వు ఇక్కడ అపర్ణ కోసం అంతే ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. చూడమ్మా, నా మాట విను, వచ్చేయమ్మా. వాడు కూడా పైకి చెప్పలేకపోతున్నాడు కానీ నీకోసం చాలా బాధపడుతున్నాడు అని చెప్పి ఇక సుభాషు అలాగే ప్రకాశం ఇద్దరు కూడా కావ్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తారు. కావ్య, మావయ్య గారండి పర్వాలేదు, ఆయన తప్పు చేశానని తెలుసుకుని నా పశ్చాత్తాపంతో నా దగ్గరికి వచ్చిన రోజే తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతాను, అంతవరకు నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక ఆఫీస్లో మళ్ళీ అడుగు పెట్టబోతున్న కావ్యకి ఆఫీస్లో బాస్గా ఉంటాడో లేక భర్తగా ఉంటాడో రాజ్, రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అని.